స్ట్రాంగ్గా పాజిటివ్గా మన ఎదుగుదలకు ఓ కారణం సెల్ఫ్ లవ్. ముందు మనల్ని మనం ఇష్టపడాలి, గౌరవించుకోవాలి. 2025 సౌండింగ్ చాలా బాగుంది. ఏదో పాజిటివిటీ కనబడుతుంది. ఓ పాజిటివ్ ఫీలింగ్తో ఈ ఇయర్లో మనం హ్యాపీగా, హెల్తీగా, పాజిటివ్గా ముందుకు సాగుదాం. మన ఆరోగ్యం బాగుంటేనే మనం ఏమైనా చేయగలం. అందుకని ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలి. యోగా చేయాలి. రోజు కొంచెం సేపు ధ్యానానికి కేటాయించాలి. ఆరోగ్యంగా ఉండాలి. కష్టపడి పనిచేయాలి. ఆత్మవిశ్వాసంతో బతకాలి. నాకు డైరీ రాసే అలవాటు ఉంది. 2024లో పుషప్స్, పులప్స్, హ్యాండ్ స్ట్రైంగ్ పై దృష్టి పెట్టాలనుకున్నాను. కానీ అది అవ్వలేదు. ఒక లవ్ స్టోరీలో నటించాలనుకున్నాను. అఫ్కోర్స్ అది మన చేతుల్లో లేదనుకోండి. ఈ కొత్త సంవత్సరంలో నేను అనుకున్నవి ఫలించాలని కోరుకుంటున్నాను. ప్రొఫెషన్ విషయానికి వస్తే ఈ సంవత్సరం 4 సినిమాల్లో నటించాను. హిందీ సినిమాలు చేయలేకపోతున్నాను. ఇక పర్సనల్ విషయానికి వస్తే టఫ్ పరిస్థితులను ఎదుర్కొన్నాను. వాటి నుంచి బయటపడగలిగాను. టఫ్ పరిస్థితులు ఎదురైనప్పుడు ఎమోషనల్గా ఇతరుల మీద ఆధారపడకుండా వాటి నుంచి ఎలా బయటపడాలనేది నేర్చుకున్నాను. ఒంటరితనంగా అనిపించే పరిస్థితులు కూడా వస్తుంటాయి. వాటి నుంచి ఎలా బయటపడాలని తెలుసుకున్నాను. కొత్త సంవత్సరం తీర్మానాల విషయానికి వస్తే కొత్త స్కిల్స్ నేర్చుకోవాలనుకుంటున్నాను. యోగాను మరింత ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నాను. జిమ్నాస్టిక్స్ చేయాలనుకుంటున్నాను. 2023 చివరిలో కూడా కొత్త సంవత్సరం రిజల్యూషన్ తీసుకొస్తున్నాను. వాటిలో చాలా వరకు ఈ సంవత్సరం పూర్తి చేశాను. ఆడియన్స్ సినిమాను ఎలా చూస్తున్నారు విషయం రిజల్ట్ నుంచి సినిమా మేకింగ్ ప్రాసెస్ వరకు ఎన్నో పాఠాలు నేర్చుకున్నాను. ప్రతి సంవత్సరం మెంటల్గా, ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలనుకుంటున్నాను అన్నారు అనన్య నాగళ్ళ.